ఆదోని ఎస్వి దగ్గర ఆ, ఈ బాలుడు ఆడుకుంటూ కరెంటు తీగలు పట్టుకోవడం లేదా ట్రాన్స్ఫార్మర్ టచ్ చేయడం వల్ల గాయాలతో, కాలిన గాయాలతో హాస్పిటల్కి వచ్చాడు. ఈరోజు ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు చూసి ఆదోని ప్రజలందరూ కూడా ఇబ్బంది పడినారు బాగా. బాబుకి ఏమీ కాకూడదని ప్రార్థించినారు. నేను కూడా కొంచెం లేట్ అయినప్పటికి కూడా ఆ, కర్నూలు జనరల్ హాస్పిటల్కి వచ్చి ఈ బాబు గురించి తెలుసుకోవడానికి వచ్చాను. ఇక్కడ సూపరింటెండెంట్ గారు కానీ పెద్ద డాక్టర్లు వీళ్ళందరూ, పెద్ద డాక్టర్ల బృందం అంతా కూడా వాళ్ళు నన్ను నా దగ్గరుండి ఈ బాబుని చూపిస్తున్నా ఉన్నారు. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, జరిగిన గాయం చాలా పెద్దదని. ఈ గాయాన్ని మాన్పించడానికి వెంటనే ఒక ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. మిగిలిన మందులు పెట్టి ఉన్నాం. ఆ, తొందరగా కోలుకునే అవకాశం ఉంది. ఆ అబ్బాయి కోలుకునే దాన్ని బట్టి మిగతా సర్జరీలు పూర్తి చేయడం, మిగతా స్పెషలిస్టులు వచ్చి మిగతా చికిత్స పూర్తి చేయడం గురించి ఆలోచన చేస్తామంటున్నారు. ఇప్పటికైతే ఎటువంటి ప్రమాదం లేదు ఆ అబ్బాయికి. మనం అనుకున్నట్టుగా మనం ఏదైతే చేయి తీసేయాలి ఇట్లాంటి పరిస్థితులు అట్లాంటివన్నీ ఏమీ లేవని స్పెషలిస్టులు అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఆశాజనకంగా ఉంది పరిస్థితి. తప్పనిసరిగా ఈ బాబు కోలుకుంటాడు. ఏ- నాతో పాటుగా ఆదోని ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు బాబు కోలుకోవాలని. డాక్టర్ల బృందం బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ఒక ప్లాస్టిక్ సర్జన్ ఉన్నారు, సీనియర్ సర్జన్లు ఉన్నారు, పీడియాట్రిషియన్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వీ- వీళ్ళ పర్యవేక్షణలో వందకు వంద శాతం బాబు కోలుకుంటాడనే నమ్మకం మాకుంది. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ అబ్బాయికి పూర్తి స్థాయి చికిత్స చేసే బాధ్యతని మేము తీసుకుంటాం. ఆ, కంగారు పడాల్సిన అవసరం లేదు. వీళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తాను, మీరెవ్వరూ కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా. బాబు వందకు వంద శాతం కోలుకుంటాడు, ధైర్యంగా ఇంటికి వస్తాడు, ఆ, అందరితో కలిసి మళ్ళీ ఆడుకుంటాడు అనే విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను. కొంచెం టైం పడుతుంది. ఇంత పెద్ద గాయం అయిన తర్వాత, ఇంత పెద్ద సమస్య వచ్చిన తర్వాత కొన్ని వారాలు నెలలు పెట్టే పడే అవకాశం కూడా ఉంది. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా పూర్తి స్థాయి డాక్టర్ల పర్యవేక్షణలో అందరూ కూడా ఆ, జాగ్రత్తగా చూసుకుంటున్నారు కాబట్టి తప్పనిసరిగా బాబు కోలుకుంటాడు. ఏమా?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.